విశ్వామిత్రుల వారికి తెలుసు కాబట్టి ఆయన మురిసిపోతున్నట్టు. అబ్బా, లోకాలన్నింటినీ పరిపాలిస్తున్న శ్రీ మహావిష్ణువు, నిద్రలేని శ్రీ మహావిష్ణువు నిద్ర నటిస్తున్న సమయంలో నిద్ర లేపే అవకాశం నాకు కలిగింది, ఇంతకంటే మహద్భాగ్యమా? ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మురిసిపోతున్నారు. అలా ఆయన కౌసల్య సుప్రజారామ అంటే లే రామా, ఇక సూర్యోదయం అయింది కాబట్టి సూర్యోదయం అయిన వెంటనే దైవ కార్యం ముందు చెయ్యాలి అని చెప్తున్నారు. ఏమిటా దైవ కార్యం అంటే సంధ్యావందనం చేసుకోవాలి. సరే, మనకు అలవాటు లేనప్పుడు లేచి కనీసం కృతజ్ఞతా భావనతో భగవంతుణ్ణి స్మరించుకోవాలి. అప్పుడే మనం చెయ్యవలసిన పనులు చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు నువ్వేం చెయ్యాలి? తొందరగా లేవాలి, దైవ కార్యం ఏదైతే ఉందో అది నిర్వర్తించాలి. ఆ తర్వాత నీ కార్యం, నీ ధర్మం ఏదైతే ఉందో ఇది నువ్వు పూర్తి చేయాలి. కాబట్టి లే అని అన్నారు. అంటే ఇక్కడ తత్వం ఏమిటి? జాగృత్ అవస్థకి వచ్చిన దగ్గర నుంచి నిద్రావస్థలో ఏమీ తెలియదు, ఏమీ చెయ్యం. లేచిన తర్వాత మళ్ళీ ఈ నిద్రావస్థ వరకు వెళ్ళే ఈ జాగృత్ అవస్థ ఏదైతే ఉందో అక్కడ ఏం చెయ్యాలి? ముందు దైవ కార్యం, ఆ తర్వాత నీ ధర్మం, ఈ రెండే చెప్పారు. ఇక నీకు నచ్చినట్టుగా ప్రవర్తించే మాటే లేదు మళ్ళీ పడుకునేంత వరకు. ఇలా మన జీవితాంతం మనం గడిపితే ఎంత హాయిగా ఉంటుంది. కానీ మన మనసు ఒప్పుకోదు కదా, మనల్ని అలా నడిపించదు. కాబట్టి విశ్వామిత్రుల వారు అలా నిద్ర లేపుతున్నారు.